హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ బెండకాయ వేపుడండి. మామూలుగా మనం బెండకాయని పప్పుచారులే కానీ లేదా రసం లేక కానీ సైడ్ డిష్గా తీసుకుంటాము. అలా కాకుండా డైరెక్ట్గా అన్నంలో కలుపుకునే విధంగా ఈ బెండకాయ వేపుడు చేసుకుందాము. ఈ వేపుడు తయారు చేయడానికి స్టవ్ మీద బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలాగే బెండకాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న బెండకాయలను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు వేసిన వెంటనే కలపకూడదండి, కాసేపు తర్వాత కలుపుకోవాలి. అలాగే కంటిన్యూస్గా కలపకూడదు, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న జిగురు మొత్తం పోయి పొడి పొడిగా వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జిగురు ఉంది కదండి, కాసేపు ఫ్రై చేసుకుంటే ఇవి పొడి పొడిగా అయిపోతాయి, జిగురేమీ లేకుండా. ఈ విధంగా పొడి పొడిగా వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. అలాగే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. చిన్నవి అయితే మూడు టమాటాలు, పెద్దవి అయితే ఒక రెండు వేసుకుంటే హాఫ్ కిలో బెండకాయలకు సరిపోతాయి. ఈ టమాటాలు మెత్తగా మగ్గడానికి అలాగే ఫ్రైకి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ టమాటాలు మూత పెట్టుకుని మగ్గించుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని ఫ్రై చేసుకుంటే టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి చితక్కొట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి.
అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ మసాలాలు మొత్తం టమాటాలకు పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని మగ్గించుకుంటే బాగా మెత్తగా మగ్గిపోతాయి. ఒక నిమిషం తర్వాత మూత తీసుకుని వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటాలు బాగా గొజ్జుగా అయిపోవాలి. ఇప్పుడు అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయల్ని వేసుకోవాలి. ఈ బెండకాయలు టమాటా గొజ్జు మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ వేపుడు రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్ కానీ లేదా వంట చేసుకోవడానికి టైం లేనప్పుడు ఈ విధంగా బెండకాయ వేపుడు ఒక కూర చేసుకుంటే సరిపోతుందండి. అన్నం మొత్తం లేకి తినేసేయచ్చు. చూసారు కదా, చా చాలా టేస్టీగా బెండకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో. Like, share and subscribe.